हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పెద్ద సైజ్ పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. మీరు పంపించే వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవాల తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టెలు అనేది 40 నుంచి 50 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉందనేసి చెప్పున్నారు. ఇవి 17 పొట్టెలు అనేవి ఉన్నాయండి. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ జిల్లా సి పొలిమేరపల్లి అనేసి చెప్పున్నారు. సో ఇది బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్లో అయినా కావాలన్నా ఇస్తానన్నారు, లేదా జతల ప్రకారంగానే ఇస్తానన్నారు. 17 పొట్టెలు 40 నుంచి 50 కేజీల బరువు, జత వచ్చేసి 42,000గా బేరం అనేది చెప్పున్నారు. అలాగే లైవ్ వెయిట్లో కావాలంటే 420 రూపాయలుగా బేరం అనేది అందించున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బేరం మాట్లాడుకోవచ్చు అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి సి పొలిమేరపల్లి విలేజ్ నుంచి ఈ పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి.